pakistan గురించి కొన్ని గమ్మత్తైన విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పాకిస్తాన్లో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ మనం మాట్లాడుకుందాం. పాలు దొరకాలంటే దాదాపు నాలుగు వందల రూపాయలు లీటరు. మన దగ్గర ఎంత కాస్ట్లీ పాలైనా ఎనభై రూపాయలు వంద రూపాయల లోపే ఉంటాయి. మనం పెద్ద పెద్ద ఏరియాస్లోకి వెళ్ళినా కూడా వంద రూపాయల్లో మంచి పాల ప్యాకెట్ పాలు దొరుకుతాయి, హ్యాపీగా మనం వాడుకోవచ్చు. బట్ ఇప్పుడు అక్కడ పన్ను పెంచి మూడు వందల యాభై రూపాయలు చేశారు ఒక పాల ప్యాకెట్. అది అక్కడ పరిస్థితి. ఒక పిండి కొనుక్కుందామన్నా, బిస్కెట్లు కొనుక్కుందామన్నా, బన్ను కొనుక్కుందామన్నా, టీ తాగుదామన్నా కూడా అక్కడ విపరీతమైన రేట్లు పాకిస్తాన్లో ఉన్నాయి. అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కొంత రేట్లో తగ్గొచ్చేమో ఇప్పటికీ, కాకపోతే అది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే అడుక్కునే తినే దేశంలాగా ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎకానమీ ఏమాత్రం గ్రోత్ లేదు, అనుకున్న గ్రోత్కి అసలు రీచే అవ్వలేదు ఎకానమీ. మనం అంటాం కదా సెవెన్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ అని, లేకపోతే ఫిఫ్త్ ఎకానమీ అని చెప్పి. అసలు అక్కడ దానికి ఏ సంబంధాలు లేకుండా బతికేస్తుంటారు మనుషులు అక్కడ. అక్కడ దాదాపు యాభై శాతం మంది ఫ్యామిలీసు ప్రజలు జస్ట్ ఇట్లా బతికేస్తూ ఉంటారు అంతే. ఏదో వచ్చింది ఆ రోజు గడిపామా, ఆ నెల గడిపామా అన్నట్టు ఉంటుంది తప్ప అక్కడ ఏదో సేవింగ్స్ అనేది ఉండదు. యాభై శాతం మంది ప్రజలు అట్లాగే ఉన్నారు. దాదాపు పది నుంచి పదిహేను శాతం మంది ఎక్స్ట్రా ఇన్కమ్ కోసము వాళ్ళు కుక్క చాకరీ చేస్తారు. ఇది సెకండ్ ఇన్కమ్ కోసం, ఫస్ట్ ఇన్కమ్ కాదు, సెకండ్ ఇన్కమ్ కోసం కుక్క చాకరీ చేస్తారు అక్కడ. పది నుంచి పదిహేను శాతం మంది extra duty hours, extra energy, extra job లాగా. దాదాపు ఎనభై శాతం మంది బతికేస్తున్నారు. కానీ అక్కడ సేవింగ్స్ ఏమి ఉండవండి పాకిస్తాన్లో. చాలా దుర్భరంగా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్. తెల్లగా ఉంటారు చూడడానికి, ముద్దుగా కనబడతారేమో, పొడుగ్గా అట్లా కనబడతారేమో, కానీ అంత సీన్ లేదు అక్కడ. బతుకులు మాత్రం అంతా చీకటిమయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.